నమస్కారం, నేను మీ doctor Machani Raghavendra, M P T Neuro, ఈ pain England, S R S Pain Clinic, Chintal, near I D P L Signal, Hyderabad, double nine four nine six three zero three zero nine. ఈరోజు మనం dry needling గురించి తెలుసుకుందాము. dry needling అంటే ఏంటి, అది ఎందుకు మనం ఉపయోగిస్తాము, ఎవరికి చేస్తాము, దీని నుంచి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేదా, తర్వాత ఏ వయసు వాళ్ళకు చేసుకోవచ్చు, వీటన్నిటి గురించి తెలుసుకుందాము. dry needling అంటే ఇది ట్రీట్మెంట్ నీడిల్స్ తోటి చేస్తాం అన్నమాట. అవి చిన్నగా హెయిర్ లాగా ఉంటాయి నీడిల్స్. దానికి ఎటువంటి మందు కానీ అలాంటిది ఏమీ ఉండదు. దీన్ని ఎలా చేస్తామంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ పొడి చేసి డైరెక్ట్గా ప్రిక్ చేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసి మళ్ళీ వెంటనే తీసేయడం జరుగుతుంది. మీకు ఒకసారి చూపిస్తాను. ఇది ఇలా ఉంటుంది ప్యాక్ నీడిల్ది. ఇలా సీల్ ఉంటుందన్నమాట నీడిల్కు. ఇలా ఓపెన్ చేస్తాం. దీనికి లోపల నీడిల్ ఉంటుంది, క్యాప్ లోపల. ఇది హ్యాండిల్ ఉంటుంది, ఇది నీడిల్. దీంతో ట్రీట్మెంట్ చేస్తాము. దీనికి మెడిసిన్ ఉండదు. చూడొచ్చు, డ్రై నీడిల్ అనమాట. సో అందరికీ ఇలా సీల్ ఉన్నదే వాడడం జరుగుతుంది. ఒకరికి వాడింది ఇంకొకరికి వాడము. ఇప్పుడు నేను తీసాను, టచ్ చేశాను కదా, దీన్ని డస్ట్బిన్లో పడేయాల్సిందే, మళ్ళీ వాడడానికి ఉండదు. ఓకే, ఇది నీడిల్. దీంతో ట్రీట్మెంట్ చేస్తాం అనమాట. ఏ ఏ ఏ ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ చేస్తామంటే మనం బాడీలో ఎక్కడ పెయిన్ ఉన్నా కూడా ఈ ట్రీట్మెంట్ ద్వారా చేసుకోవచ్చు. ఈ దీన్ని చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మనకు మజిల్ లోపల ప్రాబ్లం ఉన్నప్పుడు నెక్ దగ్గర కావచ్చు, బ్యాక్ దగ్గర కావచ్చు, టెన్నిస్ ఎల్బో, ఎనీ పెయిన్ ఇలా ఉన్నప్పుడు లోపల ప్రాబ్లం ఉంటుంది. మజిల్ లోపల ట్రిగర్ పాయింట్స్ డెవలప్ అయిపోయి ఉంటాయి. ఆ తర్వాత అక్కడ ఆక్సిజనేషన్ సరిగా ఉండదు, బ్లడ్ సప్లై సరిగా ఉండదు, తగ్గిపోయి ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం జనరల్గా నొప్పి దగ్గర ఆయింట్మెంట్ అంటించడం అలాంటివి చేస్తాం. స్కిన్ పైన అంటిస్తున్నాం మనం, అది దాని ఎఫెక్ట్ ఉన్నంత వరకు మనకు కొంచెం మండుతున్నట్టు ఉంటుంది, పెయిన్ కనిపించదు. దాని ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నొప్పి రావడం స్టార్ట్ అవుతుందండి. కాబట్టి మనం దీని ద్వారా ఏం చేస్తామంటే లోపల పోక్ చేసి ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని క్లియర్ చేసి తగ్గించడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ మనకు నెక్ పెయిన్ అనుకోండి, ఇక్కడ ఇక్కడ ఉంటే కనుక ఇక్కడే పోక్ చేయడం జరుగుతుంది. ఇక్కడే నీడిల్ ఇలా ఇన్సర్ట్ చేసి తర్వాత దాన్ని ట్రీట్మెంట్ చేసి క్లియర్ చేసి మళ్ళీ వెంటనే తీసేయడం జరుగుతుంది.
ఇలా ఇప్పుడు షోల్డర్ దగ్గర పెయిన్ అనుకోండి, ఇక్కడే పొడి చేసి లోపల వరకు వెళ్ళిపోయి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ను క్లియర్ చేసి తీసేయడం జరుగుతుంది. సేమ్ ఫర్ బ్యాక్ పెయిన్, ఆ తర్వాత మడమ నొప్పి కావచ్చు, టెన్నిస్ ఎల్బో కావచ్చు. టెన్నిస్ ఎల్బో ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది ఇక్కడనే. సో అలాగా దీన్ని చేయడం ద్వారా ఏమవుతుందంటే లోపల ఉన్న ట్రిగర్ పాయింట్స్ని రిలీజ్ చేసుకొని మళ్ళీ మజిల్ని నార్మల్ అనాటమీకి తీసుకురావచ్చు. దాని తర్వాత అక్కడ బ్లడ్ సప్లై పెంచడం చేయొచ్చు, ఆక్సిజనేషన్ పెరుగుతుంది, టిష్యూ రిపేర్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇవన్నీ అవుతాయి అన్నమాట. ఆటోమేటిక్గా అది హీల్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది అప్పటి నుంచి. ఇది ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ప్రాబ్లమ్ని బట్టి ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్లో ప్రొసీజర్ కంప్లీట్ అయిపోతుంది. దీనికి ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనుకుంటే టెస్ట్ చేస్తాం, ఎక్స్రేస్ are MRIs ఇవన్నీ చేసుకుంటాం అనమాట. చేసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసుకొని అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇలాగ హాఫ్ అన్ అవర్ తర్వాత పేషెంట్కి ఎక్సర్సైజ్ చేయించి ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పి ఫాలోఅప్కి టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మళ్ళీ రమ్మంటాం. అలా త్రీ ఫోర్ టైమ్స్ చేసేటప్పటికి వాళ్ళకు thirty percent first time, second time sixty percent, third time eighty ninety percent తగ్గడం ఇలా జరుగుతుంది. ఇది ఇవన్నీ ట్రీట్మెంట్ ప్రాసెస్. వాళ్ళు ఎన్నిసార్లు రావాలి, ఇలా ప్రాబ్లమ్ని బట్టి వాళ్ళు ఎక్కువ లేట్ వస్తే కనుక ప్రాబ్లం ఎక్కువగా లేట్ తగ్గుతుంది, తొందరగా తగ్గదు. ఒకవేళ వాళ్ళు తొందరగా వచ్చినట్టయితే కనుక తొందరగా తగ్గించే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఇది ఏ ఏజ్ వాళ్ళకు చేయొచ్చు. ఇది వచ్చేసి మనము సిక్స్ ఇయర్స్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఏ ఏజ్ వాళ్ళకైనా చేసుకోవచ్చండి. తర్వాత ఇది ఆడ మగ ఎవరైనా చేసుకోవచ్చు. దీని నుంచి ఎటువంటి ఏజ్ వాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకు ఎవరైనా చేసుకోవచ్చు. నో సైడ్ ఎఫెక్ట్స్ అండి. కాకపోతే పెద్ద వయసులో వాళ్ళకు కొంచెం హీలింగ్ తక్కువ ఉంటుంది, రికవరీ తక్కువ ఉంటుంది, రీజనరేషన్ తక్కువ ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా రిజల్ట్స్ వస్తాయి. దీని నుంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఇది ట్రీట్మెంట్ నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే మనం మెడిసిన్ ఇంజెక్ట్ చేయట్లేదు, ఏం కాంప్లికేటెడ్ ప్రొసీజర్ కాదు, న్యాచురల్ ట్రీట్మెంట్, ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసి పంపించేస్తున్నాం. అలాగే షుగర్, బీపీ, థైరాయిడ్ కానీ వేరే అసోసియేటెడ్ హెల్త్ ఇష్యూస్ ఉండి మెడికేషన్ వాడుతున్న వాళ్ళు కూడా ఈ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేసుకోవచ్చు. Totally safe treatment. వేరే హెల్త్ అనామలీస్ ఉన్నా కూడా ఇది బెస్ట్ ట్రీట్మెంట్ అనమాట. ఎందుకంటే న్యాచురల్ ట్రీట్మెంట్ ప్రాబ్లమ్ని మనమే క్లియర్ చేసి పంపించేస్తున్నాము కాబట్టి ఫాస్టర్ రికవరీ కూడా ఉంటుంది. ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఎవరైనా బాధపడుతూ ఉంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించి వీటికి ట్రీట్మెంట్ తీసుకొని తగ్గించుకోవాల్సిందిగా కోరుతున్నాను.